హలో అండి. నమస్తే. Welcome to our channel One Page From My Diary. నేను ఇవాళ ఒక జర్నీ చూ నా జర్నీలో చూపిస్తున్నాను. నా డైరీలో ఒక పేజే, అది ఒక జర్నీ పేజ్ అనమాట. అది చూడండి. ఇది కృష్ణా బ్యారేజ్. కృష్ణా బ్యారేజ్ నుంచి వెళ్తుంటుంటే తీసుకుందాం అనిపించింది, తీసుకున్నాం అనమాట ఛానల్ అది. ఇంకొకటి ఏంటి అంటే నేను ఎక్కడికి వెళ్తున్నాను అంటే కృష్ణా ఎక్స్ప్రెస్ సికింద్రాబాద్లో ఎక్కి దాని లాస్ట్ స్టాప్కి వెళ్తున్నా అండి. మీలో ఎంతమందికి తెలుసు కృష్ణా ఎక్స్ప్రెస్ ఎక్కితే సికింద్రాబాద్లో ఎక్కితే దాని లాస్ట్ స్టాప్ తిరుపతి అని? అదే అండి, తిరుపతికే నా జర్నీ. తిరుపతికే వెళ్తూ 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 ఉన్నాము. దారిలో నడక దారిలో వెళ్ వెళ్దామని డిసైడ్ అయ్యాము. తర్వాత గోవిందరాజ స్వామి గుడి మార్నింగ్ మీకు కృష్ణా ఎక్స్ప్రెస్ గురించి తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే చెప్తున్నానండి, అది <laughs> చాలా ప్యాసింజర్ ట్రైన్ అన్నమాట. సరే, నైట్ దిగేసరికి ట్వెల్వ్ అయింది. మార్నింగ్ సెవెన్కి ఎక్కాము. అది స్టార్ట్ అయ్యేసరికి ఎయిట్ అయింది. నైట్ తిరుపతి దిగేసరికి ట్వెల్వ్ అయింది. మార్నింగ్ కొంచెం ఫ్రెష్ అయ్యి ఇగో ఇలా గోవిందరాజ స్వామి గుడికి అది వచ్చామన్నమాట. అక్కడ చూపించాను కదా ఇందాక మీకు అహోబిలం మఠం అని. అహోబిలం మఠం దగ్గర మేము అక్కడ లోపల గోవిందరాజ స్వామి గుడి, అహోబిలం మఠం ఇవన్నీ దర్శనం చేసుకొని ఇంకా నడిచి వెళ్దాము అని డిసైడ్ అయ్యాము. దీని తర్వాత కొంచెం బ్రేక్ఫాస్ట్ అది చేసాము. కొంచెం ఈ వీడియో అవి తీసుకున్నాం అన్నమాట. ఇలా ఇలా ఉంది, అలా ఉంది అని. లోపలికి అలౌ లేదు కదా మనకి, బయట బయటనే అంతా చేసాం. నా పక్కన బ్లూ డ్రెస్లో ఉన్నది మా ఓన్ సిస్టర్ అనమాట. కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత ఇలా తిరుపతి మెట్ల మార్గం దగ్గరికి, అలిపిరి మెట్ల మార్గం దగ్గరికి వచ్చేసాం. ముందు నుంచి ఇక్కడ నుంచే డిసైడ్ అయ్యే ఉన్నాంలేండి, వెళ్దాము నడిచే అని. ఒక చిన్న మొక్కు ఉంది, ఎప్పటి నుంచో అది తీరట్లేదని చెప్పి అది మొక్కు ఇప్పటికి తీరిందనమాట. సో ఇంకా మేము కర్పూరం వెలిగించి మొదటి మెట్టు దగ్గర దండం పెట్టుకొని గోవిందని చెప్పుకొని ఇంకా మా మొదటి మా ప్రయాణం అలిపిరి మెట్ల దగ్గర నా అలిపిరి మెట్ల దారి స్టార్ట్ అయింది. ఇంకింతే, ఇంకిలా చాలా ఏళ్ళు అయిపోయిందండి. నాకు తెలిసి ఒక ట్వంటీ ఇయర్స్ అయిపోయింది అనుకుంటా ఇలా మెట్ల దారిలో నేను వెళ్ళి. దాని తర్వాత ఇదే మధ్యలో ఒక మా వాళ్ళకి బాగుండలేదు అని చెప్పి ఇలా వస్తాను తిరుపతి నడుచుకుంటూ వస్తాను అని చెప్పి మొక్కుకుని ఇలా నడకడ వెళ్తున్నా వెళ్ళడం సాగింది. మధ్యలో ఈ బోర్డ్ కనిపించిందండి ఒకటి. రీసెంట్గానే ఒక seven to eight months back అనుకుంటా ఒక పాపని చిరుతపులు ఎత్తుకుపోయింది కదా. దాని తర్వాత నుంచి అలా పన్నెండు సంవత్సరాల పిల్లల్ని అలౌ చేయట్లేదు అని చెప్పి బోర్డు పెట్టేశారు. ఈ రాజగోపురం ఇవన్నీ ఎన్ని మనం వెళ్ళినా ఎన్ని ఇయర్స్ తర్వాత అయినా కానీ మనకి తిరుపతి అంటే ఒక ఎమోషన్. ఏదన్నా ఎవరికైనా మన వాళ్ళకి ఎవరికైనా జరిగినా, మనకి ఏదైనా జరిగినా, ఎగ్జామ్స్ గురించి అయినా, పిల్లల ఎగ్జామ్స్ గురించి అయినా సరే గమ్మున తిరుపతి వచ్చి నేను దర్శనం చేసుకుంటాను, ఆహ్, లేకపోతే ఇలా నడకదారిలో అలిపిరి నడకదారి నుంచి పైకొచ్చి నేను దర్శనం చేసుకుంటాను. గమ్మున దెబ్బ తగిలినప్పుడు అమ్మ అని ఎలా అంటామో, ఇలా ఆయన్ని కూడా శ్రీవారిని కూడా గమ్మున మనము అలాగే నీ దర్శనం చేసుకుంటాను తండ్రి తిరుపతి వచ్చి అని అనేసుకుంటాం. అది భగవంతుడు ఆహ్, హ్మ్, మనల్ని చూసి హ్మ్, మనకేదో చేస్తాడు అన్న ఇదే కానీ అదొక ఆరా మన చుట్టూ ఉంటుంది కదా! మేబీ నాకు చెప్పడం రావట్లేదు, ఎవరన్నా ఆహ్, చూస్తే ఏమి అనుకోకండి. ఆహ్, నాకు దాన్ని గురించి వర్ణించడం రావట్లేదు మేబీ. ఆహ్, అదొక ఆరా అంతే. భగవంతుడు అనేది ఒక ఆరా, ఒక శక్తి మనకు కనపడకుండా ఉన్న మన శక్తి, మనలో ఉన్న శక్తి, మన బయట ఉన్న శక్తి. ఇక్కడ బోర్డు చూస్తున్నారు కదా, అలిపిరి తిరుపతి నడక మార్గము, తిరుమల నడక మార్గము అని. మీకు ఇందాక గోపురం కూడా చూపించాను, రాజగోపురం. ఇలా ఎక్కడికి ఎక్కడ పడితే అక్కడ అలా బోర్డ్స్ పెట్టేశారండి. మధ్యాహ్నం టూ తర్వాత నుంచి ఆహ్, చిన్నపిల్లల్ని అంటే ట్వెల్వ్ తర ట్వెల్వ్ ఇయర్స్ లోపు పిల్లల్ని అలౌ చేయము, నడకదారులు అలౌ చేయము అని బోర్డు పెట్టేశారు. ఎక్కడికక్కడ ఎ- ఎలా అంటే అలాగా మనకి చక్కగా బోర్డ్స్ పెట్టి చెప్పడము, ఏ అలాంటివి. భక్తి లేకుండా తైలము, భక్తి లేకుండా ఉండదు, తైలం లేకుండా నూనె వెలగదు, సమ్వాట్ అలాంటివి రాసి స్టా చాలా జన వెళ్ళే భక్తులందరినీ ఎంకరేజ్ చేసుకుంటూ భక్తి మార్గంలో వాళ్ళని తీసుకువెళ్తూ మనకి తిరుపతి దర్శనం, తిరుమల దర్శనం అయితే మన టీటీడీ వాళ్ళు కానీ, ఆహ్, ఆంధ్ర గవర్నమెంట్ కానీ బాగా చేస్తున్నారు. ఇప్పుడే కాదండి, ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి కూడా ఇలానే ఉంది. Two two four seven call centers కానీ ఏదైనా సరే తిరుపత తిరుమల తిరుమల తిరుపతే కానీ ఇంకేదన్నా మనం గుడికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఉండే ఇది, అక్కడ ఉండే ఏంటి, ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది ప్రతీదీ కూడా నేను తమిళనాడులో కూడా చూశాను. ఏమున్నాయి, ఇక్కడ ఏంటి, దీన్ని ఈ గుడి యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఇక్కడ ఏమున్నాయి అనేది ప్రతీదీ కూడా బోర్డ్ ఒక శిలాశాసనంలాగా దానిపైన రాసి పెట్టి ఉంచుతారు. స్టార్టింగ్ ఎక్కేటప్పుడు ఎ- ప్రతి వంద మెట్ల దగ్గర మేము కూర్చుండిపోయామండి. ఏ హండ్రెడ్ మే హండ్రెడ్ స్టెప్స్ ఎక్కామా, ఆ, సరే అక్కడ బోర్డు ఉంటుంది కదా, హండ్రెడ్ మె hundred, two hundred, three hundred, four hundred అట్లాగా ప్రతి హండ్రెడ్ మెట్ల దగ్గర కూర్చుండిపోయామన్నమాట. తర్వాత తర్వాత నుంచి ఇంకా అలా కంటిన్యూగా ఏదో ఎక్కాము. ఇదేమో గజేంద్ర మోక్షం ఘట్టం జరిగిన ప్లేస్ అన్నమాట. గజేంద్ర మోక్షాన్ని మనకు అక్కడ చూపించిన అనమాట అది. ఇది నెక్స్ట్ రాజబోలు మండపం. ఒక పదిహేను వందల మెట్ల వరకు కూడా మేము సరిగ్గా నడవలేకపోయాము అని చెప్పాలి. అలసిపోయాం. ఒక పదిహేను వందల మెట్ల తర్వాత మేము కొంచెం నడక పుంజుకొని నడవగలిగాం. లేదు అంటే అది మేము ప్రతి వందో మెట్టు దగ్గర కూడా ఒక టెన్ మినిట్స్ అలా కూర్చుండిపోయామనమాట. ఇంకా <coughs> ఇంకా చెప్పాలి అంటే మాకు నడక అలవాటు పోయిందేమో, నడవలేకపోతున్నామనే ఫీలింగ్ ఎక్కువైపోయిందనమాట. కానీ మాకు ఇంకా ఒళ్ళు సహకరించలేదు. మార్నింగ్ లెవెన్‌కి స్టార్ట్ చేసామండి. ఆ గోవిందరాజ స్వామి గుడి దగ్గరన ఆహ్, నుంచి తర్వాత అక్కడ కొంచెం బ్రేక్‌ఫాస్ట్ చేసేసి ఆహ్, వైకుంఠం ద- అక్కడ ఆహ్, అక్కడ కాంప్లెక్స్‌లో ఆహ్, విష్ణు సదన్- విష్ణు సదనంలో టోకెన్ తీసుకొని అలిపిరి మెట్ల దగ్గరికొచ్చేసరికి లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయింది. లెవెన్ అయిపోయింది. లెవెన్ థర్టీ ఇంకా రాలేదు. లెవెన్ లెవెన్‌కి స్టార్ట్ చేస్తే మీరు నమ్మరు ఈవినింగ్ ఫైవ్ అయింది మేము పైకి వెళ్ళేసరికి. మూడు వేల ఐదు వందల మెట్టు దగ్గర మాకు ఫైవ్ అయిపోయిందనమాట. <smacks lips> ఇంతసేపు మేము నడుస్తూనే ఉన్నాం. ఇక పైన వెళ్ళి మాకు ఆ రోజు దర్శనం లేదు. నెక్స్ట్ డే మార్నింగ్ తెల్లవారుజామున మూడింటికి దర్శనం అనమాట. తెల్లవారుజామున మూడింటి దర్శనం కదా! ఇ- ఏం చేయాలి పైకెళ్ళి అన్నట్టుగానే మేము నడిచాం. <smacks lips> ముందు ముందు ఇందాక నేను చెప్పినట్టు ముందు ముందు అలా కూర్చుండిపోయి, కూర్చుండిపోయి, కూర్చుండిపోయి కూడా తర్వాత ఇంకేం చేయాలి అన్నట్టు స్లోగా నడిచామనమాట. ఇక్కడ బ్లూ కలర్ డ్రెస్‌లో కనిపిస్తుంది మా సిస్టరు. నా ఓన్ సిస్టర్ అనమాట. వాళ్ళు కావలిలో ఉంటారు. తను కూడా అక్కడ మాకు కృష్ణా ఎక్స్‌ప్రెస్‌లో అక్కడ మాకు ఆహ్, ట్రావెల్‌లో యాడ్ అయిందనమాట. తర్వాత ఇలా గోపురాలు చూపిస్తున్నాం కదా! ఇక్కడ శంఖం, చక్రం, త్రినామం హ్మ్. పెట్టారు లైటింగు. మేబీ అది ఈవినింగ్ అయితే ఇంకా బాగా కనిపించునేమో. మార్నింగ్ అవర్స్ కదా! లైటింగ్ లేక ఓన్లీ ఆ స్కెలిటన్ ఎట్లా పెట్టారో అది కనిపిస్తుందనమాట. నెక్స్ట్ ఈ ఆహ్, అక్కడ మెడిసిన్ ఎక్కడ దొరుకుతుంది అనేది ఆహ్, ఫస్ట్ ఎయిడ్ డిస్పెన్సరీ ఆహ్, అవన్నీ కూడా ఎక్కడెక్కడ దొరుకుతాయి, ఏ మెట్టు దగ్గర దొరుకుతాయి అనేది కూడా మనకక్కడ బోర్డ్ చేసేసి పెట్టేశారు. ఎంత నడుస్తున్నాం, ఎంత నడుస్తున్నాం, ఎంత నడుస్తున్నాం అసలు అది అవ్వుతూనే వెళ్తూనే అనమాట. గాలిగోపురం ఆహ్, ద- దవాఖానా రాసారు కదా! మన తెలుగులో తప్ప మిగతా మూడు మూడు భాషల్లోనూ అక్కడ రాసారు. ఇక్కడ పక్కన అక్కడ చూసామనమాట. గాలిగోపురం అని. ఎంత పెద్ద పెద్ద గోపురాలు అంత అంత పైకి అంత కొండల పైకి వెళ్ళి అసలు ఎలా వాటిని నిర్మించారు? ఏంటి? <smacks lips> భారతదేశం మనది ఇంత గొప్పగా ఎలా ఉంది అని చాలా బాగా అనిపిస్తుంది. ఈ మధ్యలో మాకు ఒక చిన్న సరస్సులాగా కనిపించింది. నీళ్ళు లేవు. అక్కడ తిరునామా బ- అక్కడ వెంకటేశ్వర స్వామిది అవి మూర్తిలాగా కనిపించాయి. ఏదో ఇది బావుంది కదా! అని అది వీడియో తీసామనమాట. <smacks lips> మా వెళ్తున్నప్పుడు దశావతారాలు కూడా మనకి ప్రతిమల రూపంలో పెట్టారు గదా! అక్కడ. అంటే వెళ్ళని వాళ్ళకి హ్మ్. చూస్ నేను జస్ట్ చెప్తున్నాను తప్ప చూసిన వాళ్ళ కోసం కాదు. ఇలా దశావతారాల సే- ప్రతిమలు కూడా మనకక్కడ వె- వెళ్ళే నడకదారిలో కనిపిస్తూ ఉంటాయన్నమాట. ప్రతీ ఆహ్, కొంచెం ఒక వెయ్యి ఒక వెయ్యి మెట్లు, ఒక హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ మెట్లకి అలాగా అలా పెడుతూ ఉన్నాయి, కనిపించాయి. ఇక్కడ ఇక్కడ ప్రత్ వాళ్ళు బోర్డు పెట్టారండి నిజంగా చెప్పాలంటే. ఇలా వెయ్యకండి, వాటి వాటి ఆహారాన్ని అవి తినండి, మీరు మీరు వెయ్యొద్దు, మీ ఫుడ్ అలవాటు చేయొద్దు అని చెప్తూనే ఉన్నారు. కానీ మన వాళ్ళు ఎక్కడ ఊరుకుంటారు. ఇగో recent way sites in area. అవన్నీ జరుగుతున్నాయి. ఆ పక్క నుంచి వీళ్ళు వీళ్ళేం స్టాప్ చేయట్లేదు. ఇక్కడ మళ్ళీ వైల్డ్ లైఫ్ ఉంది అని, ఇక్కడ ఉంటుంది అని, ఇలా బేర్ ఉంటుంది, చిరుతుంటుంది, ఇవన్నీ వాళ్ళు చెప్తూనే ఉన్నా కూడా మన వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వం ఏదో ఇవ్వలేదు, ప్రభుత్వం ఏదో మాకు సెక్యూరిటీ ఇవ్వలేదు అని అనుకుంటారేమో నాకు తెలీదు. కానీ మన పిల్లల్ని వాళ్ళు కింద పడిపోతారేమో అన్న దాంట్లోనే మనం కూడా చూసుకుంటూ ఉంటాం. మనం చూసుకోవాలి కదా, తెలియని ప్లేసు, తెలియని ఏరియా, చేయి పట్టుకుని నడిస్తే అయిపోతుంది కదా. ఎవరి మీదో నింద వేసే కన్నా మన పిల్లల్ని మనం కూడా చూసుకుంటూ ఉంటే ఎవరి మీద అంత గమ్మున నిందను వేయనవసరం లేదు. చూసి చూడాలి ఎక్కడికి వెళ్ళారు, ఏంటి, ఉన్నారా, మన పక్కనే ఉన్నారా, మనం తీసుకొచ్చుకున్న వాళ్ళు చూసుకుంటారులే, వీళ్ళు చూసుకుంటారులే అని అనుకుంటే మన బాధ్యత ఏదండి? మనం మనం కూడా మన బాధ్యత నిర్వర్తించాలి కదా. మన బాధ్యత మనం చూసుకుని పక్క వాళ్ళ మీద నింద తర్వాత వేద్దాం, ముందు మనది మనం కరెక్ట్గా చూసుకోవాలని నా నా ఉద్దేశం. స్టార్టింగ్లో ఇచ్చారు కర్రలు, ఇప్పుడు ఇవ్వట్లేదు, ఇప్పుడు ఇవ్వరా, ఏవేవో మాటలు వినిపిస్తున్నాయండి. That is secondary. తర్వాత ఇగో ఇలా ఇలా దగ్గర దాకా వచ్చేస్తున్నాయి అన్నమాట బేర్స్. వాటిని వాటితో ఫొటోస్ దిగడం, వాటికి ఫీడ్ చేయడం ఇవన్నీ చేస్తున్నారు. ఫీడ్ చెయ్యకండి, వాటికి లోపల బోల్డ్ ఉంటుందండి ఫుడ్. అవి తినే ఫుడ్ మనం తినలేము, మనం తినేవి అవి తిన మనం తినేవి అవి తింట. అలా అని వెయ్యొద్దని కాదు, వాటికి అలవాటు పడిపోయి జనాల్లోకి వచ్చేస్తున్నాయి అవి. ఇంకా చూసారు, ఇది కల్కి అన్నమాట. ఈయన కల్కి అవతారం. జనాల్లోకి వచ్చేస్తున్నాయి అన్నమాట అవి. సో that వాటికి ఇబ్బంది కలుగుతుంది. మనం చూడడం ఆనందంగా ఫీల్ అవుతున్నాం, కానీ అదంతా అడవి, అది వాటి సామ్రాజ్యం, వాటి దగ్గర అవి ఉంటాయి. మనం వాళ్ళ ఇళ్ళల్లో ఉన్నట్టు అవి వాటి దగ్గర వాళ్ళ ఇంట్లో ఉంటున్నాయి. మనం వాటికి ఫీడ్ చేయాల్సిన అవసరం లేదు. ప్రకృతి వాటికి బోలెడిస్తుంది. వాటిని అవి కాపాడుకోగలవు, కాపాడుకుంటున్నాయి. ఈ మాటల్లో మాటల్లో మేము ఇలా ఈయన దగ్గరికి వచ్చేసాము, హనుమంతుల వారి దగ్గరికి, గురత్మంతుడి దగ్గరికి. ఇక్కడ నుంచి మళ్ళీ మేము బోర్డు చూసుకుంటున్నాం అనమాట. ఇంతసేపు వచ్చాం, ఎక్కడ దాకా వచ్చాం, ఎక్కడ ఎక్కడ ఉన్నాం మనము అని చూసుకుని ఒకసారి ఆ మ్యాప్ అక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, ఆ బోర్డు దగ్గరికి వెళ్ళి ఒకసారి చూసుకున్నాం అనమాట. ఎంతవరకు వచ్చాము, అదిగో అక్కడ ఇక్కడ ఇక్కడ ఉన్నాం మనం, ఇంకా ఆ రెండు ఉన్నాయి అనేసి.
ఇంకా వెళ్ళాలి. ఇంకా ఇంతవరకే వచ్చాము అంటే అయ్య బాబోయ్! ఇంకే ఏంటి ఇంత ఇంకా ఇంత చేసినా మనం ఇక్కడే ఉన్నామా అన్న ఫీలింగ్‌లో ఉన్నాం అన్నమాట. ఒకటి ఏంటి అంటే కూల్‌గా నడుద్దాము, కూల్‌గా ఉందాం, కూల్‌గా నడుద్దాం పర్వాలేదు పైకి నెమ్మదిగా నడుద్దాము అన్న ఉద్దేశంలో ఉన్నా, ఇంకా రావట్లేదేంటి అనే ఫీలింగ్ ఎక్కువైపోతుందనమాట. సరే చూసుకున్నామట ఎక్కడున్నాం? ఆంజనేయ స్వామి స్టాట్యూ దగ్గర ఉన్నామా? ఓకే. నెక్స్ట్ ఇంకొకటి ఉందా? ఇంకో రెండు గోపురాలు ఉన్నాయా? ఇంకా రెండు గోపురాలు ఉన్నాయి. ఇంకా రెండు గోపురాలు ఉన్నాయి. సగం దూరం వచ్చాం, ఇంకా సగం దూరం రావాలి అని నెమ్మదిగా ఇంకా మళ్ళీ మా జర్నీ స్టార్ట్ అయింది. ఒక టూ, టూ మినిట్స్ కూడా అక్కడ కూర్చోలేదు. కానీ కూర్చున్న ప్లేసెస్‌లో ఒక్కొక్క దగ్గర five to ten, eight minutes, ten minutes కూడా కూర్చున్నామండి. కూర్చోకుండా మేమైతే జర్నీ చేయలేదు. అందుకే మాకు అంత టైం పట్టేసింది. మార్నింగ్ లెవెన్‌కి స్టార్ట్ అయితే మేము ఆహ్, ఫైవ్‌కి వెళ్ళాము అంటే మీరు ఆలోచించండి. అక్కడ చెట్లు చూసారా ఎంత పెద్ద పెద్ద చెట్లున్నాయి. అవి ఎన్ని ఇయర్స్‌గా మనకి సాక్షిభూతాలుగా ఉన్నాయి. అక్కడ మనం చూసే ప్లేసెస్‌కి ఎంత ప్లేస్‌కి అవి సాక్షిభూతాలుగా ఉన్నాయి. వాటిని దండం పెట్టుకున్నా సరిపోతుంది. వాటికి దండం పెట్టుకున్నా సరిపోతుంది. అరుణాచల మహత్యం గురించి చెప్తున్నప్పుడు ప్రతిసారి చాగంటి కోటేశ్వరరావు గారు అక్కడ చెట్లు చూసారా మీరు? అక్కడ చెట్లను చూసారా? ఆ చెట్లు అరుణాచలం ఆహ్, ఆయన ఆయన ఆయన్ని చూసుంటాయి, ఆయన్ని రమణ మహర్షిని చూసుంటాయని చెప్తూ ఉంటారు. అలాగే నాకు ఆయన వర్డ్స్ బాగా గుర్తొచ్చాయనమాట. ఆ చెట్లను చూస్తే ఎప్పటెప్పుడో, ఎప్పటెప్పుడో అని. ఇలా సగం దూరం నడుస్తూ, నడుస్తూ, నడుస్తూ ఉన్నా అండి. ఈ వీడియోలో నేను ఇంతవరకు చూపించాను. నెక్స్ట్ పార్ట్, పార్ట్ టూ కూడా వస్తుంది. నా అలిపిరి మెట్ల దారి పార్ట్ టూ అని దానికి థంబ్‌నెయిల్ ఉంటుంది. మీరు దాన్ని కూడా చూసి నా అలిపిరి మెట్ల దారి గురి ఎలా అనిపించిందో మీరు నాకు కమెంట్ చేయండి. ఈ మెట్ల దారి గురించి కూడా ఎలా ఉందో కూడా నాకు కమెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.